Ghattuppal మండల కేంద్రంలో చేనేత కార్మికుల సమస్యలపై చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ రాములు గారికి వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వ పథకాలు చేనేత థ్రిఫ్ట్ బీమా, చేనేత మిత్ర, నూలు సబ్సిడీ పథకాలను కొనసాగింపుపై, అలాగే చేనేత రుణాల మాఫీ, చేనేత కార్మికులకు పని కల్పించాలని, వస్త్రాలు సొసైటీలో నిల్వ ఉన్న సరుకును ఖరీదు చేయకుండా చేనేత రంగాన్ని గుర్తించకుండా అవలంబిస్తున్నందుకు ప్రభుత్వంపై కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సమస్యల్ని గుర్తించి ప్రభుత్వం చేనేత కార్మికులను ఆదుకోవాలని, గత పథకాలను కొనసాగించాలని కార్మికులను కోరారు. కార్మికులు కోరారు. బీఆర్ఎస్ మండల కన్వీనర్ ఈడం కైలాసం, కార్మిక నాయకులు మాట్లాడుతూ నేతన్నల సమస్యలను పరిష్కరించి గత ప్రభుత్వ పథకాలను కొనసాగించాలని, చేనేత కార్మికులకు ప్రభుత్వం పని కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చేనేత నాయకులు ఈడం కైలాసం, కార్మిక సంఘం అధ్యక్షుడు అందే రాము, కర్ణాటి వెంకటేశం, గడ్డం కృష్ణయ్య, నామని స్వామి, రాపోలు సత్తయ్య, చెరుపల్లి రమేష్ నేత, గంజి పెద్దులు, జిల్లా అంజయ్య, పున్నా రమేష్, పున్నా నరసింహ, గంజి శంకర్, కొంగరి పాండు నరహరి, కర్ణాటి అశోక్, సంగెపు శ్రీశైలం, సంగెపు శ్రీహరి, పున్నా రాము, ఏలే శివశంకర్, ఈడం ప్రేమ్, గంజి మహేష్, దొర్నాల బాలకృష్ణ, రాఘవేంద్ర, సాయి, రాము, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మేము కోరుతుంది ఒకటే, గత ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా ఇంకా ఎక్కువ చేస్తామని చెప్పిన మీరు ఎందుకు ఈ తొమ్మిది పది నెలల సంధి ఉన్న పథకాలను కూడా కొనసాగించలేకపోతున్నారు? రాష్ట్రం ధనిక రాష్ట్రం అంటే ఎంతో ఆదాయం ఉంది, వాళ్ళకి పరిపాలన చేస్తలేదండ్రి. మరి చేయరాని వాళ్ళని పక్కన పెడితే మీరెందుకు చేయలేకపోతున్నారు విషయాన్ని కూడా మీ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. చేనేత కార్మికులకు బీమా సౌకర్యాన్ని ఒక మహా అవకాశంగా ప్రకటించింది. దాంతోపాటు ఎక్కువ వయసున్న వాళ్ళకు కూడా బీమా ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం ఇస్తే ఇప్పుడు ఉన్న బీమాని అసలు ముందుకు తీసుకోపోవట్లేదు. రికరింగ్ డిపాజిట్ పథకంతో ఆర్థిక చేయూతను అందించిన ప్రభుత్వాన్ని విమర్శించిన మీరు మీరు ఆ పథకాన్ని ఎందుకు కొనసాగించలేకపోతున్నారు? అంతేకాకుండా నూలుపై సబ్సిడీ పథకం ఏ ఒక్క పథకాన్ని ముందు తీసుకోపోతున్నా? చేనేత గురించి ఆలోచించడానికి ఈ తొమ్మిది నెలల కాలం కూడా మీకు సరిపోలేదని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. నేతన్నలు అండగా ఉండి నిన్ను భారీ మెజార్టీతో అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల ముందు హడావుడి చేసావు తప్ప ఆ తర్వాత నువ్వు చేనేతను పట్టించుకున్నావా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకు నీకు ఈ చిన్న చూపు చేనేతల మీద ఉంది? మూకుమ్మడిగా నీకు మద్దతు ఇచ్చి గెలిపించినందుక, లేక ఈ కులం అంటే నీకు నచ్చకనా? దయచేసి నువ్వు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మంత్రి పదవి కావాలని కోరుకుంటున్నారు, ఓకే, మేము కూడా స్వాగతిస్తాం. మా మునుగోడు ముద్దు బిడ్డ మంత్రిగా అయితే సంతోషిస్తాం. కానీ అప్పటిదాకా ఇక్కడ చచ్చిపోతున్న మమ్మల్ని కాపాడే ఆలోచన నీకు లేదా అని చెప్పి అంటున్నాం. గత ఎన్నికల్లో మీరు చెప్పారు చేనేతలకు ఎంతో చేశారని, మరి ఈసారి ఎందుకు ముందుకు రావట్లేదు అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని విమర్శించడమే ధ్యేయంగా పెట్టుకున్నారు తప్ప మేమేం చేస్తున్నారో ఇప్పుడు తెలియజేయకపోవడం శోచనీయం. ఒకవైపు చేనేతల ఆత్మహత్యలు జరుగుతుంటే నిమ్మకు నీరెత్తనట్టు ఉండడం ఎంతవరకు సమంజసం? దయచేసి.